ఇవాటి నుంచి మొదలెట్టుకుని మీనాక్షి స్తోత్రం అనేటువంటి అద్భుత స్తోత్రాన్ని చదువుకుని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. శ్రీ విద్యే శివవామభాగ నిలయే శ్రీరాజరాజార్చితే శ్రీనాథాది గురుస్వరూప విభవే చింతామణి పీఠికే శ్రీవాణి గిరిజానుతాంఘ్రి కమలే శ్రీ శాంభవి శ్రీ శివే మధ్యాహ్నే మలయధ్వజాధిపసుతే మాంపాహి మీనాంబికే. ఇది మొట్టమొదటి స్తోత్రంగా చెప్పబడుతూ ఉంటుంది. ఈ శ్లోకాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే అమ్మవారిని శ్రీ విద్యాస్వరూపముగా ఇక్కడ శంకరాచార్యుల వారు మనకి ఇస్తూ ఉన్నారు. ఆ శంకరాచార్యులు వారు చెప్పినటువంటి ఆ శ్రీ విద్యాస్వరూపిణి అంటే సకల విద్యలకు ఆలవాలమైనటువంటి స్వరూపంగా మనం గ్రహిస్తూ ఆ విద్యాస్వరూపిణి అయినటువంటి మీనాక్షిదేవికి నమస్కారం చేసుకుంటూ దాంతోపాటు ఏం చెప్తున్నారు, అమ్మ నువ్వు ఎక్కడ ఉంటావు? శివుని యొక్క ఎడమ భాగమునందు స్థిరమైనటువంటి నివాసం ఏర్పరచుకుని ఉన్నావు. అంటే అర్ధనారీశ్వర స్వరూపంలో ఎడమ భాగంలో ఉంటుంది అమ్మవారు. అటువంటి భాగము యందు నిత్యము వసించుదానవు. దాంతోపాటు కుబేరునిచే నిత్యము పూజింపబడేటువంటి దానవు తల్లి నువ్వు. అంటే అమ్మవారి యొక్క పాదాలు పట్టుకున్నటువంటి వారికి ఆర్థికపరమైనటువంటి వృద్ధి కుబేర అనుగ్రహం వల్ల కలుగుతుంది. కుబేరునికి విధిగా పూజ చేయాల్సినటువంటి అవసరము అమ్మవారి పాదాలు పట్టుకున్న వాళ్ళకి కలగదు. అంటే ఇంకా ఏ దేవీ దేవతల అనుగ్రహము, మరుద్గణములు, యక్షుల వల్ల కలిగేటువంటి అనుగ్రహము ఇవేవి కూడా ఇంకా జీవులకు అవసరం లేదు. పరమేశ్వరి పాదాలు పట్టుకుంటే చాలు అనేటువంటి విషయాన్ని ఇక్కడ తేటతెల్లం చేస్తున్నారు. అంటే కుబేరుని యొక్క ఆ దాస్యత్వాన్ని పొందినటువంటి దానవు నీ పాదాలు పట్టుకుంటే నీ దాసులైనటువంటి వారందరూ కూడా మాకు కూడా వెంటనే అనుగ్రహాన్ని ఇస్తూ ఉంటారు నీ యొక్క అనుజ్ఞ వలన, నీ యొక్క సంకల్పాల వలన. నువ్వు మమ్మల్ని ఎందుకంటే తల్లిగా ఉద్ధరించాలనుకునేటువంటి దానవు కనుక అనేటువంటి విషయాన్ని ఇక్కడ చెప్తూ ఉన్నారు. కనుక కుబేరు నుంచే నిత్యము పూజింపబడుతున్నటువంటి తల్లివిగా శ్రీనాథుడు మొదలైనటువంటి గురువులు, ఇంకొంతమంది గురువులు ఎవరున్నారు మొదలైనటువంటి అన్న వాళ్ళలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, వీళ్ళ ముగ్గురు చేను శ్రీనాథుల వంటి కవి సార్వభౌముల వంటి వారి చేతను నిత్యము కొలవబడుతున్నటువంటి దానవు, వారిచే నిత్యము కూడా స్తుతింపబడుతున్నటువంటి దానవు, అటువంటి నీకు నమస్సులు. దాంతోపాటు ఏం చెప్తున్నారు, చింతామణి పీఠమందు ఉంటుంది అమ్మవారు. ఆ చింతామణి పీఠమునందు నిత్యము వసించేటువంటి దానవు. చింతామణి పీఠస్థితే మనకి లలితా సహస్రనామంలో వస్తూ ఉంటుంది, సౌందర్యలహరి శ్లోకాల్లో వస్తూ ఉంటాయి. సుధా సింధోర్మధ్యే సురవిపి వాటీ పరివృతే మణిద్వీపే నీపోపవనవతి చింతామణి గృహే శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయాం భజంతి త్వాం ధన్యాహ కతిచన చిదానందలహరీం అని చెప్తారు శంకరులు. కనుక అమ్మవారి యొక్క గృహము చింతామణి గృహం అంటే చింతితమైనటువంటి కోరికలు, చింతితమైనటువంటి భావాలు, సంకల్పాలు ఎన్నైతే ఉంటాయో అవన్నింటినీ తన గృహముగా మలుచుకుని అందు నివాసం ఉండేటువంటి తల్లి, మన మనస్సులనే తన నివాస స్థానముగా ఎంచుకున్నటువంటి తల్లి. కాదు కాదు, తలిచినటువంటి వారందరికీ కూడా కొంగు బంగారమై అన్ని కోరికలను తీర్చగలిగినటువంటి తల్లి స్వరూపమే అమ్మవారు. అటువంటి చింతామణి గృహము యందు నిత్యము వసించేటువంటి తల్లి, ఆ పీఠమందు ఉండేటువంటి తల్లి కనుక ఆ చింతామణి పీఠమనందు వసించేటువంటి ఆ మీనాక్షికి నమస్సులు అనేటువంటి విషయాన్ని ఇక్కడ చెబుతూ ఉన్నారు. దాంతోపాటు లక్ష్మీ సరస్వతి పార్వతీ స్వరూపాలచే నిత్యము నమస్కరింపబడు పాదపద్మములను కలిగి ఉన్నటువంటి దానవు. అంటే త్రిమూర్తులైనటువంటి వాళ్ళు బ్రహ్మకి సరస్వతి శక్తి స్వరూపిణి అయితే, విష్ణువుకి లక్ష్మీదేవి శక్తి స్వరూపిణి అయినట్లయితే, అలాగే రుద్రుడైనటువంటి వాడికి పార్వతి అనేటువంటి స్వరూపం శక్తి స్వరూపమైనట్లయితే, ఈ ముగ్గురు బ్రహ్మలచే ఏ సృష్టి స్థితి లయ అనేటువంటివి సంకల్ప మాత్రము చేత జరుగుతూ ఉన్నాయో ఆ జరపబడుతున్నటువంటి విషయాలన్నింటి వెనక కూడా శక్తి స్వరూపులైనటువంటి వారు నీ నుంచి వెలువడినటువంటి ఈ సృష్టి స్థితి లయాదులకు శక్తి స్వరూపులైనటువంటి పార్వతీదేవి, సరస్వతీదేవి, లక్ష్మీదేవిగా ప్రకటింపబడుతూ ఉన్నారు. వీరు ముగ్గురు కూడా నిత్యము నీ పాదాలకు అర్చన చేస్తూ ఉంటారట, నీకు వింజామర్లు వీస్తూ ఉంటారట, నీకు కావాల్సినటువంటి విషయాలన్నింటినీ కూడా సానుకూలంగా చేసి పెడుతూ ఉంటారట. కనుక నిత్యము వీరిచే పూజింపబడుతున్నటువంటి పాదపద్మములు కలిగినటువంటి దానవు అని ఇక్కడ అమ్మవారిని ప్రత్యేకంగా చెబుతూ ఉన్నారు. దాంతోపాటు ఇంకేం చెప్తున్నారు? శివుని భార్యవు. ఏమంటే ఇంతకుముందు మనం అనుకున్నాం కదా, సృష్టి స్థితి లయ చేసేటప్పుడు రుద్రుని యొక్క భార్య పార్వతీ స్వరూపం కూడా అమ్మవారిని ఆరాధిస్తుందని చెప్పుకున్నాం. మళ్ళీ ఇక్కడికి వచ్చేటప్పటికల్లా శివుని భార్య అని అంటారేంటి అమ్మవారిని అంటే, ఈ జగత్తునంతా పాలిస్తున్నటువంటి లలితా త్రిపుర సుందరి ఆవిడే మీనాక్షి స్వరూపంగా కనుక మనం తీసుకున్నట్లయితే ఆవిడ పక్కన అయ్యవారు మహాకామేశ్వర స్వరూపంగా శివస్వరూపంగా ఉంటూ ఉంటారు. ఆయన నుంచి ఈవిడ నుంచి వచ్చినటువంటి శక్తి స్వరూపాలుగా జగత్తులో ఉండేటువంటి కార్యకలాపాలన్నింటినీ చక్కపెట్టేటువంటి వారిగా వచ్చినటువంటి వారి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, లేదు బ్రహ్మ విష్ణు రుద్రులు. వీళ్ళ ముగ్గురు చేసేటువంటిది ఏ జగత్తు వాళ్ళకి నియమింపబడిందో ఆ జగత్తునందు సృష్టి స్థితిలయలు చేస్తూ ఉండడం. ఇవన్నీ కలిపి ఈ శక్తులన్నీ కలిపి మళ్ళీ పరమేశ్వరులో కనపడితే కలిసిపోతే ఆయన మొత్తం కలిపి ఉన్నటువంటి వాడు మహాకామేశ్వరుడుగా, మహేశ్వరుడుగా, శివుడుగా పిలువబడుతూ ఉంటాడు. కనుక ఏ శక్తి అయినా వీళ్ళ నుంచి వచ్చిందే, ఆ శక్తులన్నీ మళ్ళీ లయమవ్వాల్సిందే వీరి అందే. కనుక అమ్మవారిని ఇంత ముందు నామంలో చెప్పబడినటువంటి దాని విధంగా ఆలోచిస్తే శ్రీనాథుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరులచే నిత్యము పూజింపబడేటువంటి దానవు, అలాగే వారి యొక్క శక్తి స్వరూపుణైనటువంటి సరస్వతి లక్ష్మి పార్వతులచే పాదాలయందు పూజలు అందుకుంటున్నటువంటి దానవు, శివుని యొక్క అర్ధభాగమును అలాగే ఆయన యొక్క సతివి, ఆ సతి అయినటువంటి నీకు నమస్కారము అని చెబుతూనే తర్వాత విషయం ఏం చెప్తున్నారు? నువ్వు నిత్యమంగళ స్వరూపిణివి తల్లి. అంటే మంగళములకు మంగళములకు మంగళ స్వరూపిణిగా, జీవితంలో ఆ మంగళమును ఆహ్వానించేటువంటి విషయంలో ఎవరైతే నీకు నమస్కరిస్తాడో అటువంటి ఇంట మంగళస్వరూపిణిగా నిత్యము ఆ ఇంట సుఖ సంతోషాలకు ఆలవాలముగా నిలిచేటువంటి నీకు నమస్కారము అని చెప్తూ ఉన్నారు. అలాగే మధ్యాహ్న సమయమునందు మలయధ్వజ మహారాజుకు కుమార్తెగా అవతరించినటువంటి దానవమ్మ నువ్వు మీనాక్షి స్వరూపానివి. అటువంటి నీకు నిత్యము నమస్కరించుకుంటూ ఉంటాను కనుక అల్పుడనైన పశువునైనటువంటి నన్ను రక్షించు తల్లి, మాం పాహి మీనాంబికే, నా నమస్కారాన్ని స్వీకరించి నన్ను రక్షిస్తూ ఉండు నిత్యము అని చెప్పేటువంటిది ఈ విషయంలో అంతర్గతంగా మనకు తెలుస్తూ ఉన్నది. అంటే ఆ మీనాక్షి స్వరూపమైనటువంటి ఆ తల్లిని జగత్తులన్నింటినీ వేలేటువంటి జగజ్జననిగా భావిస్తూ ఆ తల్లి యొక్క అనుగ్రహం ఎవరి మీదకైతే పడుతుందో మీనముల వంటి కనులు కలిగినటువంటిది మీనాక్షి అనేటువంటి అర్థం. ఆ మీనముల వంటి కనులు ఏం చేస్తాయిట? ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి. ఆవిడ యొక్క సన్ననైనటువంటి కనులతో దీర్ఘమైనటువంటి చూపుతో జగత్తులన్నింటినీ కూడా ఆ కనురెప్ప వేసి తీసేటువంటి క్రమంలోనే ఉద్ధరించేటువంటి తల్లి, ఈ జగత్తులకి సృష్టి స్థితి లయాదులను అనుగ్రహించేటువంటి తల్లి. అటువంటి తల్లికి నిత్యము నమస్కరించుకోవడం తప్ప అన్యమైనటువంటి చేయలేనటువంటి అసమర్థులము. అమ్మ నీకు నమస్కరించడం, నువ్వు తప్ప ఇంకా సృష్టిని నడిపించగల శక్తి ఇంకా మరి ఏదీ లేదనేటువంటి విషయాన్ని తెలుసుకున్నటువంటి వాళ్ళం కనుక తల్లి నిత్యము మమ్మల్ని కాపాడుతూ ఉండమ్మా. నువ్వు కాపాడినటువంటి ఈ శరీరము చే మళ్ళీ నీకు ఉపచారాలు చేయడమే మాకు కలిగేటువంటి అత్యున్నతమైనటువంటి సంస్కారం. ఆ సంస్కారము చే నిత్యము నీకు మేము ఉపచారాలు చేస్తూ ఉంటాం, కైంకర్యాలు గావిస్తూ ఉంటాం. కనుక చిట్ట చివరికి ఏమవుతుంది? ఈ శరీరమే నీకు కైంకర్యం అయిపోతూ ఉంటుంది. అటువంటి అనుభూతిని, అటువంటి అనుగ్రహాన్ని మాకు కలుగజేస్తూ మా జీవితాన్ని మా ఆనందదాయకమైనటువంటి స్థితిలోకి తీసుకొచ్చి మమ్మల్ని అనుగ్రహించు అని మీనాక్షిదేవిని అడుగుతూ ఉన్నాం. కనుక అటువంటి మీనాక్షి స్వరూపానికి నమస్కరించుకుంటూ ఈ శ్లోకానికి పాతకాలంలో అంటే చాలా విశేషమైనటువంటి పెద్ద పెద్ద రాగాలు కాకుండా చదువుకోవడంలోనే ఓ చిన్న స్వరం, ఆ స్వరంతో మనస్సు లయమయ్యేటువంటి విధానాన్ని ప్రయత్నంగా చూద్దాం. ఒకసారి ప్రయత్నించి చూద్దాం. శ్రీ విద్యే శివవామ భాగ నిలయే శ్రీరాజరాజార్చితే శ్రీనాథాది గురుస్వరూప విభవే చింతామణి పీఠికే శ్రీవాణీ గిరిజానుతాంఘ్రికమలే శ్రీ శాంభవి శ్రీ శివే మధ్యాహ్నే మలయధ్వజాధిపసుతే మాం పాహి మీనాంబికే. పాతకాలంలో అమ్మమ్మలు నాయనమ్మలు వీళ్ళు చిన్న చిన్న పనులు చేసుకుంటూ కొంత పూజ అయిన తర్వాత నైవేద్యం పెట్టే లోపల ఆ అవసర నివేదాన్ని సమర్పించి లేచి కాస్త వాళ్ళు చేసుకునేటువంటి మహానివేద్యంలో చిట్ట చివరి పనులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా చూసుకుంటూ చక్కగా నోటితో స్తోత్రాన్ని ఆనందకరమైనటువంటి రాగాల్లో ఇట్లా మలుచుకుంటూ, ఇది పెద్దగా జనాధికంగా అందరిలోనూ ఉండేటువంటి రాగం కాకపోయినా ఇలా అది ఒక కూని రాగం అనడానికి లేదు, అలా అని లల్లాయి పదాలు అనడానికి లేదు. అమ్మవారి స్తోత్రాలని వాళ్ళ మనస్సు ఆ క్షణానికి ఎటువంటి స్థితిగతుల్ని అనుభవిస్తూ ఉంటుందో దానికి అనుగుణంగా ఈ రాగాన్ని మలుచుకుని ఈ రాగంతో నెమ్మదిగా వాళ్ళ పనులు చేసుకుంటూ తన్మయత్వాన్ని పొందుతూ ఆనందాన్ని అనుభవిస్తూ ఉండేవాళ్ళు. కనుక ఈ రాగం అనేటువంటిది ఈ మీనాక్షి స్తోత్రానికి నాకు చాలా ఆనందదాయకమైనటువంటి రాగంగా అనిపించి ఇలాగే ఇవాళకి మేము చదువుకుంటాం కనుక అదే రాగాన్ని అందరికీ చెప్పేటువంటి ప్రయత్నం చేశాను. కనుక ప్రయత్నించండి. నిత్య దైనందిక జీవితంలో ఈ స్తోత్రాలన్నింటినీ కూడా ఒక భాగంగా కనుక చేసుకున్నట్లయితే, ఏదో అమ్మవారికి ముందు కూర్చుని చదువుకునేటువంటి స్తోత్రాలుగా కాకుండా నిత్య దైనందిక జీవితంలో మనం చేసుకునే పనులతో పాటు ఈ స్తోత్రాలని కనుక మిళితం చేసుకున్నట్లయితే ఆ పని మనకి విసుగు రాకుండా అందులో భగవతత్వాన్ని చూసేటువంటి అనుగ్రహం కూడా మనకి సైమల్టేనియస్గా లభిస్తూ ఉంటుంది. ప్రయత్నించండి, ఆనందాన్ని అనుభవించండి. వచ్చే ఎపిసోడ్లో మరో శ్లోకంతో వస్తాను. అంతవరకు నమస్కారం.